నమస్తే, నేను రాజశేఖర్. మన దేశంలో నేడు gharvapasi లు punaragamanam, అదేవిధంగా అమ్మఒడి కార్యక్రమం పేరుతో కొన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. వీటన్నిటికీ ఒక మూల పురుషుడు ఉన్నాడు. మహాభారత కాలం నుంచి ఆయన ఉన్నాడు. వారి గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. వారే Deval rishi.
దేవలుడు ఈ పేరుతో ప్రసిద్ధులైన ఋషులు ఇద్దరు ఉన్నారు. హరివంశ పురాణాన్ని అనుసరించి ప్రత్యూష వసు యొక్క పుత్రుడు ఒక దేవలుడు. రంభ యొక్క శాపానికి గురి అయి అష్టావక్ర మహర్షి పేరుతో భూలోకమందు జన్మించాడు రెండవ దేవలుడు. భగవద్గీత యందు చెప్పబడిన ఈ దేవలుడు ధర్మశాస్త్రమును రచించాడు. దానినే దేవల స్మృతి అంటారు. అది ఈనాటికి లభిస్తుంది. ఈయన భగవాన్ వేదవ్యాసుల వారి శిష్యులు. ఈయన పదభ్రష్టులైన వారిని తిరిగి స్వధర్మంలోకి తీసుకొని వచ్చే ప్రణాళికను రూపొందించాడు. ప్రస్తుతం కొన్ని ప్రదేశాలలో జరుగుతున్న గర్వాపసీలకు ఈయన మూలపురుషుడు. gharvapasi అనగా హిందూ ధర్మం నుండి మతం మారిన వారిని తిరిగి మరలా హిందూ ధర్మంలోనికి తీసుకువచ్చే పద్ధతే gharvapasi. దానికి మూలపురుషుడు దేవలుడు. దేవలుడు ధర్మబద్ధమైన జీవితాన్ని గడపడానికి కావలసిన అన్ని సూత్రాలను దేవల స్మృతిలో పొందుపరిచాడు. దేవల స్మృతి కనుక మనం చదివినట్లయితే ధర్మబద్ధమైన జీవితాన్ని ఎలా గడపాలి అనే విషయాలు అందులో మనకు తెలుస్తాయి.